క్రీస్తు నామమున అందరికీ వందనములు. రక్తస్రావ రోగి స్వస్థతను గురించి అందరికీ తెలియజేయడంలో యేసుక్రీస్తు ఆంతర్యం ఏమిటి అనే అంశాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. యేసుక్రీస్తు ఈ భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు అనేకమైన అద్భుతాలు చేశాడు. రోగులను స్వస్థపరిచాడు, చనిపోయిన వారిని తిరిగి బ్రతికించాడు, దయ్యములు పట్టిన వారికి విడుదలను అనుగ్రహించాడు. ఒక సందర్భంలో యేసుక్రీస్తు ఇద్దరి గ్రుడ్డివారిని స్వస్థపరిచి ఈ విషయము ఎవరికీ తెలియకుండా చూసుకోండి అని చెప్పాడు. మరొక సందర్భంలో సమాజ మందిరపు అధికారి కుమార్తెను బ్రతికించి జరిగినది ఎవరితోనూ చెప్పవద్దని అక్కడ వారికి ఆజ్ఞాపించాడు. మరి రక్తస్రావ రోగి విషయమై ఏం జరిగిందో లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై రెండవ వచనం నుంచి చూద్దాము. అప్పుడు పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగము గల ఒక స్త్రీ ఉండెను. ఆమె తన జీవనోపాధి అంతయు వైద్యులకు వ్యయము చేసి ఎవని చేతను స్వస్థత నొందనిదై ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను. నన్ను ముట్టినది ఎవరని యేసు అడగగా అందరూ మేమెరుగమన్నప్పుడు పేతురు, ఏలినవాడా, జనసమూహములు కిక్కిరిసి నీ మీద పడుచున్నారనగా యేసు, ఎవడో నన్ను ముట్టెను, ప్రభావము నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసినది అనెను. తాను మరుగై ఉండలేనని ఆ స్త్రీ చూచి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తాను ఎందు నిమిత్తము ఆయనను ముట్టెనో, వెంటనే తాను ఎలాగూ స్వస్థపడెనో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియజెప్పెను. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్మని ఆమెతో చెప్పెను. ఈ సందర్భంలో యేసుక్రీస్తు తనను ముట్టింది ఎవరో తెలుసుకోవాలని కోరాడు. తద్వారా ఆమె అందరి ముందుకు వచ్చి తనకు జరిగిన స్వస్థత గురించి తెలియజేయాలి అని అనుకున్నాడు. ఇతరమైన స్వస్థతల విషయంలో ఎవరికీ తెలపవద్దని చెప్పిన యేసుక్రీస్తు ఈమె పొందిన స్వస్థత విషయంలో మాత్రం అందరికీ ఈ విషయాన్ని తెలియజేయాలని అనుకోవడంలో ఆయన యొక్క ఆంతర్యం ఏమిటంటే, ధర్మశాస్త్రం ప్రకారము రక్తస్రావం గల వ్యక్తి అపవిత్రుడు, అంటే ఆ వ్యక్తిని తాకిన వాళ్ళు కూడా అపవిత్రులే. అయితే ఈమె తన రక్తస్రావ రోగాన్ని బట్టి పన్నెండు సంవత్సరాలుగా అపవిత్రురాలుగా సమాజానికి, కుటుంబానికి దూరంగా ఒంటరిగా జీవిస్తుంది. అంతేకాకుండా అనారోగ్యం, వైద్యుల యొద్దకు చికిత్స కోసం వెళ్తే స్వస్థత కలగపోగా ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ రావడం, తన దగ్గర ఉన్న డబ్బంతా వైద్యానికి ఖర్చు అయిపోవడం, ఇలా దిక్కుతోచని పరిస్థితిలో ఆమె యేసుక్రీస్తుని గురించి విన్నది. విని ఆమె ఏమనుకుందంటే తన మనసులో, నేను ఆయనపు వస్త్రపు చెంగును ముట్టుకున్నా నాకు స్వస్థత కలుగుతుంది అనుకొని ఆమె నమ్మిన విధంగా వెళ్ళి ఆయన వస్త్రాన్ని ముట్టడం, వెంటనే ఆమె స్వస్థత పొందడం అనేది జరిగింది. ఇప్పుడు యేసుక్రీస్తు ఆమె విశ్వాసాన్ని మెచ్చుకుంటూ, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదానవై పొమ్మని ఆమెతో చెప్పాడు. తద్వారా అప్పటి వరకు అపవిత్రురాలుగా ఉన్న ఆమె పవిత్రురాలుగా మారిందని అందరికీ తెలియ నిమిత్తమే ఆయన నన్ను తాకింది ఎవరు, నాలో నుంచి ప్రభావం వెళ్ళిందని ఆమెకై ఆమె వచ్చి తన స్వస్థత గురించి అందరి ముందు చెప్పేలాగా చేశాడు. అలా ఆమె చెప్పుకోవడాన్ని బట్టి ఆమె నుండి పవిత్రురాలు, ఆమెనందరూ చేర్చుకొనవచ్చు అనే సందేశాన్ని ఆయన ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రక్తస్రావ రోగం గల ఆ స్త్రీకి స్వస్థతతో పాటు సమాజంలో ఒక మంచి స్థానాన్ని అనుగ్రహించాడు. ఆమె యొక్క ఒంటరితనాన్ని ఆయన దూరం చేశాడు. అందుకోసమే తనకు జరిగిన స్వస్థత గురించి ఆమె అందరి ముందు చెప్పేటట్టుగా యేసుక్రీస్తు ఇక్కడ కార్యాన్ని చేశాడు.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.